బొంతు రాంబాబు, తెలంగాణ రైతు సంఘం ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి. తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా రెవెన్యూ మంత్రి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో, గత తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో తీసుకొచ్చినటువంటి ధరణి పోర్టల్ని పూర్తిగా రద్దు చేసి దాని స్థానంలో భూమాత అనేది తీసుకొస్తున్నామని చెప్పి ప్రకటించారు. వాస్తవంగా రైతు సంఘాలు, రైతులు ధరణి పోర్టల్లో చాలా ఇబ్బందులు, సమస్యలు వచ్చినాయి. వాటిని పరిష్కారం చేయాలని చెప్పి అనేక ఆందోళనలు, పోరాటాలు జరిగినాయి. 43 రకాల సమస్యలు ఉన్నాయి ధరణిలో అని చెప్పి ఆనాడు మంత్రివర్గంలో ఉన్నటువంటి హరీష్ రావు గారి నాయకత్వంలో సబ్ కమిటీ వేయడం, అది గుర్తించడం జరిగింది. కానీ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించినటువంటి సమస్యలు కూడా పరిష్కారం చేయకపోవడంతో భూ సమస్య అనేది చాలా జటిలమైనటువంటి సమస్యగా తెలంగాణ రాష్ట్రంలో మారింది. గవర్నమెంట్ కూడా మారటానికి ఈ రికార్డుల సమస్య కూడా ఒక ప్రధానమైనటువంటి సమస్యగా ఉంది అనేది రైతు సంఘంగా భావిస్తున్నాం. నూతన ప్రభుత్వం ఇప్పుడు ముసాయిదా ఈ భూమాత సంబంధించినటువంటి రికార్డు ముసాయిదాని విడుదల చేశారు. దాని మీద చర్చలకి మేము పూనుకుంటామన్నారు. మొన్న రుణమాఫీ, రైతు బంధు, రైతు భరోసా మీద ఏ విధంగా అయితే జిల్లా స్థాయిలో సమావేశాలు పెట్టారో, కనీసం కొన్ని మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో రైతు సంఘాలు, రైతులతో విస్తృతంగా సమాలోచనలు జరిపిన తర్వాత విధి విధానాలు రూపొందించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా ధరణి పోర్టల్లో జరిగినటువంటి లోపం ఏంటి అంటే, ఆనాడు భూమి అనుభవదారు కాలం ఏదైతే ఉందో అది తీసేయటం మూలంగా 50, 60, 70 సంవత్సరాల క్రితం, అంటే తెలంగాణ సాయుధ పోరాటం జరిగినప్పుడు 1974లో భూ సంస్కరణల చట్టం వచ్చే ముందు ఏదైతే భూములు హక్కులు వదిలిపెట్టేసి కౌలుదారులకి, పేదలకి భూములు దక్కినాయో ఆ భూములు అనుభవదారు కాలం అంటే పట్టాకాలం మారలేదు, భూస్వాముల పేరుతోనే ఆ భూములు ఉన్నాయి. కానీ అనుభవదారు కాలంలో రైతులు వస్తూ పాణీల మీద రుణాలు తీసుకుంటూ వీళ్ళు కూడా ఆ భూములు సేద్యం చేసుకుంటూ అనుభవిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే కేసీఆర్ గారు ధరణి పోర్టల్లో ఆ కాలాన్ని తొలగించాడో దాని మూలంగా మళ్ళీ అసలు భూ యజమానులు ఎవరైతే వాళ్ళ వారసులు లేదు నకిలీ వారసులు పుట్టుకొచ్చి ఈ భూములు మాయ అని చెప్పి వాళ్ళు పట్టాలు చేయించుకునే దానికోసం, ఎందుకంటే వాళ్ళ తాత పేరు పట్టా కాలంలో ఉంది కాబట్టి గవర్నమెంట్ రికార్డులో వాళ్ళ పేరే కనపడుతుంది కాబట్టి ఈ భూమి మాదే అని చెప్పి పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా చేయించుకున్నటువంటి పరిస్థితి, ఆ భూములన్నింటిని కూడా ఆక్యుపై చేసుకున్నటువంటి సందర్భంలో ఉన్నాం. అందుకని అలా కాకుండా ముందు ఈ అనుభవ కాలాన్ని కూడా పునరుద్ధరణ చేస్తేనే ఈ భూమాతకి సంపూర్ణమైనటువంటి ఇది వచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా అసలు వాస్తవంగా ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ సభలు నిర్వహించి ఎవరైతే సేద్యం చేస్తున్నారో, ఎవరైతే భూములు వాటి మీద ఉంటున్నారో వాటిని సర్వే చేసి ఎవరికైతే ఇప్పుడు దాకా రికార్డు లేదో వాటిని రికార్డులోకి ఎక్కియాలి. గతంలో కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం ఒక ఆలోచన, మంచి ఆలోచన చేసింది. అది ఏమి ఆలోచన అంటే ముందు సాదా బైనామాలకు కూడా మేము రికార్డు చేస్తామని చెప్పి ఒక దశలో 2018 కంటే ముందు సాదా బైనామా అగ్రిమెంట్ల మీద కూడా చేశారు. అందులో కొన్ని ఆగిపోయినాయి. అదేవిధంగా రెండో విడత దరఖాస్తులు తీసుకున్నారు, వాటి జోలికి పోలే. వాస్తవంగా ఇప్పుడు ఎవరైతే రికార్డులో భూమి స్వాధీనంలో ఉండి సాగు చేస్తూ రికార్డు లేదో వాళ్ళందరికీ కనుక రికార్డులో ఎక్కిస్తే ఒక చట్టబద్ధత కనుక కల్పిస్తే ఆ విధంగా ఈ కంప్యూటరీకరణ, గ్లోబలైజేషన్, ప్రపంచీకరణ నడుస్తున్నటువంటి నేపథ్యంలో భూములు ఒక గ్రామంలో ఉంటాయి, నివాసం ఒక పట్టణంలో ఉంటుంది. ఈ ఇతర దేశాల్లో కూడా నివాసం ఉండే వాళ్ళ భూములు వారసత్వంగా ఇక్కడ ఉండే అవకాశం ఉంది. కాబట్టి కంప్యూటర్ సిస్టమ్ అనేది ధరణి అయినా కావచ్చు, భూమాత అయినా కావచ్చు, కానీ మొత్తం రికార్డు భూములు అన్నీ ఎక్కిన తర్వాత అది మెయింటైన్ చేస్తే బాగుంటుంది. ఆ విధంగా కాకుండా చేతి రాతలు వీటన్నిటికి మళ్ళీ అవకాశం ఇస్తే గ్రామాల్లో పెత్తందారులకి లేదు పైరవకారులకి భూములు స్వాధీనమయ్యే అవకాశం ఉంటుంది. రికార్డులు మార్చేస్తారు. ఎందుకంటే అనేక మంది పిల్లలు ఇవాళ అమెరికాలో, ఇతర దేశాల్లో ఉన్నారు. వాళ్ళకి ఇక్కడ భూములు ఉన్నాయి. వాటికి రక్షణ ఏమిటి అంటే మొత్తం మీద అయితే ఆన్లైన్ రికార్డు అనేది ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా సవరణలు చేపట్టి రైతులకి ఇప్పుడు దాకా ఏదైతే అసైన్డ్ భూములు లేదు పోరంబోకు భూములు, ఇతర ప్రభుత్వ భూములు సాగు చేసుకుంటూ రికార్డులలో మిస్ అయినాయో, కేసీఆర్ ప్రభుత్వం వల్ల మిస్ అయినటువంటి పేర్లన్నింటినీ కూడా రికార్డులోకి యాజ్ it ఈజ్గా తేవాలి. ఫస్ట్ తీసుకొచ్చి వాళ్ళకు కూడా పాస్బుక్లు ఇచ్చి ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కూడా విస్తృతమైనటువంటి సమాలోచనలు జరపాలని, అన్ని స్థాయిల్లో కూడా రైతు సంఘాలు, రైతులతో, ప్రతినిధులతో చర్చలు జరిపిన తర్వాత ముసాయిదాని చట్టరూపంలోకి తీసుకురావాలని చెప్పి తెలంగాణ రైతు సంఘంగా కోరుతా ఉన్నాం.